పట్టణంలో కల్తీ ఆహార పదార్థాలను అమ్ముతున్న సీట్ హౌస్, బేకరీలలో తనిఖీలు నిర్వహించి యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ డిమాండ్ చేశారు. శుక్రవారం సదాశివపేట పురపాలక సంఘంలో కార్యాలయంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ ఉమాకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ పట్టణంలో కల్తీ ఆహార పదార్థాలను నమ్ముతున్న స్వీట్ హౌస్, మిత్రులను వెంటనే తనిఖీలు చేపట్టి చర్యలు తీసుకుని ప్రజలకు నాణ్యమైన ఆహార పదార్థాలు అందించే విధంగా చూడాలని, ప్రజల ఆరోగ్యాలు కాపాడాలని సదాశివపేట మున్సిపల్ కమిషనర్కు విన్నవించడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ పట్టణ నాయకులు ప్రశాంత్, నీలం మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
కొంచెం దగ్గరండి.
అది వచ్చింది.
ఈరోజు సదాశివపేట మున్సిపల్ కమిషనర్ గారికి డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నిన్న రాత్రి బస్టాండ్ పక్కకు ఉన్నటువంటి బాలాజీ కుమార్ సీట్ హౌస్లో కల్తీ ఆహార పదార్థాలను అమ్ముతూ ఈరోజు వినియోగదారులను, ప్రజలను ఈరోజు అనారోగ్య పాలు చేస్తున్నారు. ఈ విషయం పైన సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు మేము వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఆ సీట్ హౌస్లో కానీ బేకరీలో కానీ నిల్వ ఉంచిన వస్తువును ఈరోజు ప్రజలకు విక్రయిస్తున్నారు. అదేవిధంగా కల్తీ నూనెలు, కల్తీ ఆహార పదార్థాలు ఈరోజు వినియోగదారులకు కూడా అమ్ముతున్నారు. దీని ద్వారా ప్రజల ఆరోగ్యాలు అదేవిధంగా నష్టపోయే ఖరాబ్ అవుతున్నాయి. కాబట్టి వెంటనే మున్సిపల్ కమిషనర్ కానీ అదేవిధంగా సంబంధిత అధికారులు కానీ ఈ సదాశివపేట పట్టణంలో ఉన్నటువంటి బేకరీలు కానీ, సీట్ హౌజులు కానీ, హోటల్స్ కానీ తనిఖీలు చేసి ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా నిర్వహించే విధంగా పర్యవేక్షణ ఉండాలని చెప్పి ఈరోజు మేము మా డివైఎఫ్ఐ యువజన సంఘం నుంచి కమిషనర్ గారు కోరడం జరిగింది. లేకుంటే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మున్సిపల్ కార్యాలయం ముంగల ధర్నా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
స్వీట్ హౌస్లు కానీ బేకరీలు కానీ వాళ్ళ లాభాల కోసం ప్రజలని చాలా అనారోగ్య పాలు చేస్తున్నారు. కానీ వాళ్ళ బిజినెస్ కోసము పిల్లలకి ఆహారము కల్తీ ఆహారాన్ని తినిపించడం చాలా చాలా బాధాకరము. కానీ వాళ్ళు ఇప్పటికైనా స్వీట్ హౌస్లు కానీ బేకరీలు కానీ హోటళ్ళు కానీ వాళ్ళు వాళ్ళ మనస్తత్వం తెలుసుకొని మంచి ఆహారాన్ని అందించాలని చెప్పేసి అని కోరుతున్నాము.